నమస్తే అండి యూట్యూబ్ ప్రేక్షకులకు. కామ వశీకరణ మంత్రం. ఓం నమో మహాఫంకే శాంకరి అక్ష అతులాయ బల బల బలక్రమాయ సర్వకామాద రాజాధికరం శీఘ్రం వశ్యం కురుకురుం మంత్రేశ్వరి అహం ఓం స్వాహ అనేటువంటి ఈ కామ వశీకరణ మంత్రాన్ని ఉపయోగించి భార్యాభర్తలు కానీ, ప్రేమికులు కానీ, ఎవరైనా విడిపోయిన వారు కానీ, చాలా రోజులు మనసు అందించుకొని విడిపోయిన వాళ్ళున్నా సరే ఈ యొక్క మంత్రంతో వెంటనే దగ్గరవ్వచ్చు. అలాగే మంత్రప్రయోగం చేసేటప్పుడు నిష్ఠతో నిర్భయంగా పూర్తిగా మనసు నిగ్నమై ఈ యొక్క మంత్రాన్ని వెయ్యినొక్కసార్లు పఠించి ఎవరినైనా సరే వశం చేసుకోవచ్చు. మీకు ఎలాంటి సందేహాలున్నా కూడా ఈ స్క్రీన్ పైన కనిపిస్తున్న మా యొక్క ఈ నెంబర్కి ఫోన్ చేసి సలహా సూచనలు కూడా తీసుకోవచ్చు.